Hello, welcome to twenty four by seven. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా అలరిస్తున్న బిగ్ బాస్ రియాలిటీ షో మళ్లీ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఏడు సీజన్లు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్న ఈ సెలబ్రిటీ గేమ్ షో ఎనిమిదో సీజన్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఆగస్ట్ ఆఖరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో బిగ్ బాస్ season 8 ప్రారంభం కావచ్చని తెలుస్తుంది. త్వరలోనే దీనిపై ఒక అధికారిక ప్రకటన రానుంది. మరోవైపు ఈసారి బిగ్ బాస్ కంటెస్టెంట్ల వివరాలు సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అలాగే Adi Reddy లాంటి బిగ్ బాస్ విశ్లేషకుల నుంచి కూడా తరచూ ఏదో ఒక లీక్స్ వస్తూనే ఉన్నాయి. కాగా ఈసారి పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు బిగ్ బాస్ హౌస్ లోకి రానున్నారని సమాచారం. అలాగే గత ఏడాది కాలంగా వివిధ కారణాలతో వార్తల్లో నిలిచిన సెలబ్రిటీలను కూడా హౌస్ లోకి రప్పిస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక లేడీ కంటెస్టెంట్ల విషయానికి వస్తే నలుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారిలో బెంగళూరు రేవ్ పార్టీలో అడ్డంగా దొరికిపోయి జైలుకెళ్లిన హేమ, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన barrelakka, road side food stall పెట్టుకుని బాగా ఫేమస్ అయిన కుమార్ ఆంటీ ఈసారి బిగ్ బాస్ హౌస్ లో మెయిన్ లేడీ కంటెస్టెంట్స్ గా రావచ్చని సమాచారం. ఈసారి బిగ్ బాస్ లేడీ కంటెస్టెంట్ల లిస్ట్ లో ప్రముఖంగా వినిపిస్తున్న మరో పేరు అమృత ప్రణయ్. వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో తన తండ్రి స్వయంగా ఆమె భర్తను హత్య చేయించాడు. దీంతో తండ్రి పైన కేసు పెట్టిందామె. తన పర్సనల్ లైఫ్ తో వార్తల్లో నిలిచిన అమృత ప్రణయ్ bigg boss 8 లో కంటెస్టెంట్ గా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు విశ్లేషకులు. వీరితో పాటు సురేఖ వాణి, జబర్దస్త్ యాంకర్ రీతు చౌదరి, బ్రహ్మముడి కావ్యాల పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ఇవన్నీ కేవలం రూమర్లు మాత్రమే. అలాగని వీటిలో నిజం లేకపోలేదు. అయితే కంటెస్టెంట్ లిస్టు పై ఫుల్ క్లారిటీ రావాలంటే షో లాంచింగ్ వరకు వేచి చూడాల్సిందే. వారిలో బెంగళూరు రేవ్ పార్టీలో అడ్డంగా దొరికిపోయి జైలుకెళ్లిన హేమ, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన barrelakka, road side food stall పెట్టుకుని బాగా ఫేమస్ అయిన కుమార్ ఆంటీ ఈసారి బిగ్ బాస్ హౌస్ లో మెయిన్ లేడీ కంటెస్టెంట్స్ గా రావచ్చని సమాచారం. ఈసారి బిగ్ బాస్ లేడీ కంటెస్టెంట్ల లిస్ట్ లో ప్రముఖంగా వినిపిస్తున్న మరో పేరు అమృత ప్రణయ్. వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో తన తండ్రి స్వయంగా ఆమె భర్తను హత్య చేయించాడు. దీంతో తండ్రి పైన కేసు పెట్టిందామె. తన పర్సనల్ లైఫ్ తో వార్తల్లో నిలిచిన అమృత ప్రణయ్ bigg boss 8 లో కంటెస్టెంట్ గా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు విశ్లేషకులు.
వీరితో పాటు సురేఖావాణి, జబర్దస్త్ యాంకర్ రీతు చౌదరి, బ్రహ్మముడి కావ్యాల పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ఇవన్నీ కేవలం రూమర్లు మాత్రమే. అలాగని వీటిలో నిజం లేకపోలేదు. అయితే కంటెస్టెంట్ లిస్ట్ పై ఫుల్ క్లారిటీ రావాలంటే షో లాంచింగ్ వరకు వేచి చూడాల్సిందే.